కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమ్మతి నేతలు ఒక్కసారిగా భగ్గుమన్నారు. ఇక కాశీనాయన మండల వైసీపీ నాయకులు మాజీ మండల అధ్యక్షులు లేరు విశ్వనాథ్ రెడ్డి ఎస్టేట్లో నియోజకవర్గంలోని అసమ్మతి నేతలైనటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు మరియు కార్యకర్తలతో భారీగా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు కాశీనాయన మండల ఉపాధ్యక్షులు నల్లేరు విశ్వనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్నటువంటి పరిణామాలు మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. బద్వేల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు విసిగిపోయారని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కూడా భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాలను అందు అనగా బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని నియమించాలి అనే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని ఎంపీ చెప్పినట్లుగా ఆయన వివరించారు. ఇక బద్వేల్ ఎమ్మెల్సీ డీసీ గోవింద్ రెడ్డి ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి మేము సహకరించమని కరాఖండిగా తేల్చి చెప్పేశారు.
లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మారు మా నివాసం నివాసంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని, మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది. అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి దాదాపు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇరవై మంది ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి వారి మాజీ సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ బూత్ కన్వీనర్లు, నాలుగు వందల మంది లీడర్లు రావడం జరిగింది. వాళ్ళందరికీ ఏక మీ ద్వారా మంచి ఆమె టికెట్ విషయం అంతా అయితే బలపము మాకు అభి మార్చి మన కార్యక్రమం కాపాడాలని కోరుకునే సందర్భంలోనే ఈ ప్రెస్ మీడియా మీకు పెట్టడం జరిగింది. మీడియా సమావేశం అట్లా జరగని ఎడల తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు, తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదని ఉన్నారు తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు. ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫర్మ్ అయింది అందుకొని పోయి చేసుకున్న అవసరం, కానీ ధోరణి చేయలే ఆయన. మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధా గారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే మేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్తలు కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం గురించి నిర్ణయం చేసి తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థనలను పరిగణలోకి తీసుకొని అధికారముగా అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈనాటి మీ ఆయనకు చేసినాం, మీకు చేసినాం, కష్టపడి అత్యధిక మేరకు గెలిపించాం, సొంత డబ్బులు పెట్టుకొని కూడా చేశాం. కాబట్టి మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోవాలా. ఒకవేళ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం. జరగబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. మీరు అవసరమైతే హైకమాండ్ ముఖ్యమంత్రి వర్యులకు కానీ అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కానీ చెప్పి సర్దుబాటు ధోరణికి మార్గం చూడమ్మా, భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనేం చేయలేనన్నా నిస్సహాయరాలని లెటర్ ఇవ్వలేను, పోయినసారి చెప్తే చేస్తా. పదిహేడవదైన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలంకషముగా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తానని చెప్పారు. తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేలు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకొని అందరినీ కలుపుకోతామని, ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది. మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఇప్పటికి కూడా ఎదురు చూస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారని, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.